Macharla MLA Pinnelli Ramakrishna Reddy ముందస్తు బెయిల్ పిటిషన్పై ఈరోజు ఏపీ హైకోర్టు తీర్పు ఇవ్వనుంది. నిన్న ఇరువైపులా వాదనలు విన్న కోర్టు తీర్పు రిజర్వ్ చేస్తుంది. ఈవీఎం ధ్వంసం కేసులో ఇప్పటికే పిన్నెల్లి మధ్యంతర బెయిల్పై ఉన్నారు. మరో 3 కేసుల్లోనూ పిన్నెల్లి ముందస్తు బెయిల్ కోరారు. ఓ పోలింగ్ కేంద్రంలో ఈవీఎం ధ్వంసం చేసిన కేసులో పిన్నెల్లి పరారీలో ఉన్నారు. పోలింగ్ రోజు ఓటర్లపై దురుసుగా ప్రవర్తించారని, దాడులకు ప్రేరేపించారనే ఫిర్యాదులు రావడంతో ఈసీ ఆదేశాలతో పిన్నెల్లి రామకృష్ణారెడ్డిపై పలు సెక్షన్ల కింద కేసులు నమోదు చేశారు. పరారీలో ఉన్న పిన్నెల్లిని అరెస్ట్ చేసేందుకు 4 పోలీసు బృందాలు తెలంగాణలో గాలించగా ఆయన తప్పించుకున్నారు. తర్వాత ముందస్తు బెయిల్ పిటిషన్ దాఖలు చేశారు. పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ రవికృష్ణ జరుగుతున్నారు. గుడ్ మార్నింగ్ రవికృష్ణ, ఎన్ని గంటలకి కోర్టు తీర్పు ఇవ్వబోతోంది? లీగల్ ఎక్స్పర్ట్స్ ఏం చెప్తున్నారు?
అంటే సతీష్, ఏదైతే macharla లో జరిగినటువంటి ఇన్సిడెంట్స్ ఏవైతే ఉన్నాయో దాని మీద మాత్రం ఎలక్షన్ కమిషన్ చాలా సీరియస్ గా ఉన్న పరిస్థితి. ఎలక్షన్ రోజు ఆ తర్వాత రోజు జరిగినటువంటి ఘటనలు ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా కేసులు నమోదు చేయడం జరిగింది. ఎలక్షన్స్ రోజు ఏదైతే పాల్వాయి గేట్ పోలింగ్ బూత్ 202లో జరిగినటువంటి ఎలక్షన్ ఈ ఈవీఎం విధ్వంసం చేసినటువంటి దృశ్యాలు macharla ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి సంబంధించిన దృశ్యాలు బయటకు వచ్చిన తర్వాత దానికి సంబంధించి కేసు నమోదు చేశారు. అలాగే ఆయన ధ్వంసం చేస్తున్నటువంటి సమయంలో అక్కడ ఉన్నటువంటి పోలింగ్ బూత్ లో ఉన్నటువంటి బూత్ ఏజెంట్ టీడీపీకి సంబంధించినటువంటి శేషగిరిరావు అనే వ్యక్తి అడ్డుకునేటువంటి సమయంలో అతన్ని బయటికి పోలింగ్ బూత్ కు బయటకు వచ్చిన తర్వాత అతని మీద తీవ్రంగా కూడా దాడి చేయడం జరిగింది. దాడికి సంబంధించి అతనికి గాయాలు కూడా అయ్యాయి. తర్వాత ఆయన ట్రీట్మెంట్ కూడా తీసుకున్నాడు. అదే ఆ బూత్ కి సంబంధించి బయటకు వచ్చినటువంటి సందర్భంలో అక్కడ మణి అనే మరో మహిళ ఈ విధంగా ఈవీఎం ని ధ్వంసం చేయడాన్ని ప్రశ్నించినటువంటి సందర్భంలో ఆమెని దూషించాడు. అదొక కేసు నమోదైంది. అలాగే మరుసటి రోజు ఎలక్షన్స్ అయిపోయిన మరుసటి రోజు కారంపూడికి సంబంధించి కారంపూడిలో స్వైర వ్యవహారం చేయడం జరిగింది. ముఖ్యంగా కూడా ఈ పిన్నెల్లి ఈ రామకృష్ణారెడ్డి, అదేవిధంగా ఆయన సోదరుడు అయినటువంటి వెంకటరామరెడ్డి ఇద్దరు కూడా ఉండి అక్కడ కారంపూడిలో అక్కడ జరిగినటువంటి ఏదైతే అక్కడ టీడీపీకి సంబంధించినటువంటి వాహనాన్ని తగలబెడతాం, టీడీపీ కార్యాలయాన్ని ధ్వంసం చేయటం, అక్కడ కొంతమంది మీద దాడులు చేయటం, ఈ దాడులు చేసేటువంటి సందర్భంలో నారాయణ స్వామి అనేటువంటి సీఏ అడ్డుకున్నాడు. అడ్డుకున్నటువంటి పరిస్థితుల్లో ఆయన మీద కూడా దాడి జరిగింది. మొత్తానికి 3 కేసులు అయితే నమోదైనాయి. 3 కేసుల్లో 2 వచ్చేసి ఈ హత్యాయత్న కేసులు, ఒకటైతే మాత్రం ఈ దొమ్మి కేసుగా కూడా నమోదు చేయడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ముందుగా బెయిల్ కోరుతూ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి హైకోర్టును ఆశ్రయించాడు. దానికి సంబంధించి నిన్నైతే మాత్రం హైకోర్టు వాదనలు అయితే విన్నది. విన్న తర్వాత దానికి సంబంధించి తీర్పునైతే రిజర్వ్ చేయడం జరిగింది. తీర్పు ఈ రోజు వెలువడవచ్చనే చెబుతున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఆఫ్టర్ లంచ్ తర్వాత దీనికి సంబంధించి తీర్పు వెలువడే అవకాశం అయితే ఉంటుంది. Satish.
Right, thank you Ravikrishna.